So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. అప్డేట్ అదేంటంటే చూడండి, ఆ, ఒక మిత్రుడు ఏదో చిన్న ఫ్యామిలీ, పేదవాడు, సో గల్ఫ్ వెళ్దాం, నాలుగు డబ్బులు సంపాదించుకుందాం, సో లైఫ్ సెట్ చేసుకుందాం, ఏదో ఇల్లు కట్టుకుందాం, ఇలా రకరకాల కోరికలతో చాలామంది ఇలాంటి ఆశలతోనే గల్ఫ్ దేశాలు వెళ్తుంటారు. అయితే వీళ్ళ ఆశలకి స్టార్టింగ్ ఆదిలోనే అంతం అంతం స్టార్ట్ అయిపోతుంది. సో కొందరు ఏజెంట్లు ఏంటంటే డబ్బులు తీసుకుంటారు, పాస్పోర్ట్లు తీసుకుంటారు, వీసాలు ఇవ్వరు, ఇటు డబ్బు వీసాలు ఇవ్వరు, జాబులు రావు, ఇటు డబ్బులు తిరిగివ్వరు, పాస్పోర్ట్లు తిరిగివ్వరు. వేరే జాబ్ ట్రై చేద్దామంటే పాస్పోర్ట్ హోల్డ్ చేసి పెట్టేస్తారు. సో ఇటువంటి ఇటువంటి ఒక సంఘటన కడపలో జరిగిందండి. ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఇలాగే బతుకుదేవు బతుకుదేరు నిమిత్తం కడప అది గల్ఫ్ వెళ్దామని చెప్పి ఒక ఏజెంట్కి, ఒక మహిళా ఏజెంట్కి ఎనభై వేల రూపాయల క్యాష్, పాస్పోర్ట్ అన్ని ఇచ్చాడు. అయితే ఆ మహిళా ఏజెంటు ఆరు నెలలు గడిచిపోయింది, ఇంకా రోజులు గడిచిపోతున్నాయి, అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పి డబ్బులు ఇవ్వట్లేదు, పాస్పోర్ట్ ఇవ్వట్లేదు. సో ఇటువంటి సమయంలో, ఇటువంటి కష్టకాలంలో హ్యూమన్ రైట్స్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నా ఉద్దేశం నా ఉద్దేశం ఏంటంటే ఏజెంట్లు అందరూ తప్పుడు వ్యక్తులు కాదు. కొందరు ఏజెంట్లు నాకు తెలుసండి, ఎలాంటి అంటే సమయ అనుకున్న సమయానికి వీసా రాలేదా, ఇదిగో నీ పాస్పోర్ట్, ఇదిగో నీ డబ్బులు తీసుకెళ్ళిపో, ఇందులో నో మొహమాటం, ఇలాంటిది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ కొందరు ఏజెంట్లు ఈ డబ్బులు ఇవ్వడానికి తిరిగి ఇవ్వడానికి మనసు ఒప్పక పాస్పోర్ట్లు బ్లాక్ చేసేసి వాళ్ళ జీవితం ఏమైపోయి అనవసరం, నాకు డబ్బులు కావాలి, సో ఇది కాకపోతే ఇంకో జాబ్ పెడతా అని చెప్పి నెలలు నెలలు తరబడి హోల్డ్ చేసేసే పాస్పోర్ట్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి ఏజెంట్ అలాంటి ఏజెంట్ల కోసం ఉంటుంది, మంచి ఏజెంట్ల కోసం కాదు. మంచి ఏజెంట్లు ఎప్పుడూ ఎవరికి మంచి వాళ్ళే. అయితే రీసెంట్గా కడపలో ఒక ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తుల ఏజెంట్ డబ్బులు కట్టాడు. సో ఆ మహిళ అదిగో ఇదిగో అని చెప్పి ఆరు నెలలు గడిచిపోయింది, డబ్బులు ఇవ్వట్లేదు. హ్యూమన్ కమిషన్ వారిని చెప్పాను కదా, హ్యూమన్ కమిషన్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారని చెప్పి హ్యూమన్ కమిషన్ వాళ్ళకి ఈ కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. అయితే గల్ఫ్ మహిళా సేవా సమితి అధ్యక్షులైన మన్యం సుజాత గారు, హ్యూమన్ రైట్స్ జనరల్ సెక్రటరీ, ఈమె ఇప్పుడు హ్యూమన్ రైట్స్ యొక్క జనరల్ సెక్రటరీ, పోలీసు వాళ్ళని సహకారంతో పోలీసు వారి సహకారంతో కడపలో ఒక వారం రోజులు అక్కడే ఉండి ఆ ఏజెంట్ని పిలిపించి పోలీసు వారి సహకారంతో దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి అన్ని ప్రాబ్లం క్లియర్ చేశారు. త్వరలో ఆ అబ్బాయికి డబ్బులు ఇప్పించి ఏర్పాటు చేశారండి. సో చాలామంది ఈ విధంగా డబ్బులు తీసుకుని సరైన సమయానికి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే కనుక సో హ్యూమన్ రైట్స్ కంప్లైంట్ చేయొచ్చండి. ఈ అవకాశం త్వరలో అందరికీ రాబోతుంది. మేబీ త్వరలో హెల్ప్ లైన్ కేంద్రాలు వచ్చేస్తున్నాయి, వచ్చేసాయంటే ఇంకా సూపర్ మన్ డైరెక్ట్గా ఇన్ఫామ్ చేయొచ్చు. సో ఆ రోజులు త్వరలో వస్తున్నాయి. జస్ట్ ఇది కేవలం మీకు మచ్చుకు మాత్రమే చెప్తున్నాను, ఈ విధంగా హ్యూమన్ రైట్స్ వాళ్ళు వర్క్ చేస్తున్నారని చెప్పి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.